లేడీస్ కిందికి పట్టుకొని మొగలందరూ పైకి పట్టుకోండి.
ప్రభుత్వం వెంటనే, కేంద్ర ప్రభుత్వం వెంటనే, కేంద్ర ప్రభుత్వం వెంటనే మా హక్కులు మాకు, మా హక్కులు మాకు.
కేంద్రం నుంచి రావాల్సిన నిధులు వెంటనే.
గ్రామాలకు రావాల్సిన నిధులను వెంటనే.
కేంద్రం నుంచి రావాల్సిన వెయ్యి ఇరవై నాలుగు కోట్లు
కేంద్ర ప్రభుత్వం నుండి రావాల్సిన నిధులను వెంటనే, కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులను వెంటనే.
కేంద్రం నుంచి రావాల్సిన నిధులు వెంటనే, కేంద్రం నుంచి రావాల్సిన వెయ్యి ఇరవై నాలుగు కోట్లు వెంటనే.
జెండా పట్టుకొని రా రా సపడక.
కొంచెం స్టేజ్లో రైట్.
లారీలు వస్తున్నాయి, ఏం చూస్తాం?
ఏ జమీర్ ఏం దగ్గర
హలో అన్న, చెప్పండి. గుడ్ మార్నింగ్ అన్న. ఏంటి?
ఇగో నీకే, ఇగో కొట్టే నాకు కూడా.
దగ్గరికి పెట్టేసి
ఈరోజు దేశానికే పల్లెలు పట్టుకొమ్మలు అన్న నినాదాన్ని నిజం చేయడానికి యావత్ సర్పంచులంతా కృషి చేస్తున్నారు. కానీ సర్పంచులకు రావాల్సినటువంటి కేంద్ర ప్రభుత్వ నిధులు, ఉపాధి హామీ పథకానికి చెందిన నిధులు, అదేవిధంగా సర్పంచులకు కాదు ఎంపీటీసీలకు మరియు ఇతర ప్రజాప్రతినిధులు గ్రామాల్లో ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు మె మెరుగుపరచడానికి కొరకు సీసీ రోడ్లే కానివ్వండి, మరి వైకుంఠ ధామాలు, కాంపోస్ట్ షెడ్స్ మరియు పల్లె ప్రకృతి వనాలు, ఇంకుడు గుంతలు, ఈ కార్యక్రమాలను మేము కంప్లీట్ చేసి దాదాపు రెండు సంవత్సరాలు అవుతున్నా ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం నుంచి వెళ్ళి రావాల్సినట్టు వెయ్యి ఇరవై నాలుగు కోట్ల నిధులు ఇప్పటి వరకు రాకపోవట్ల ప్రతి గ్రామంలో సర్పంచ్ ఒక ఇరవై లక్షల రూపాయలు అప్పుల పాలై ఉన్నారు. దాన్ని వెంటనే విడుదల చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని కోరడానికి కొరకే మేము ఈరోజు జగిత్యాలలో ఒక ధర్నా కార్యక్రమాన్ని ఇక్కడ మేము ఏర్పాటు చేసుకున్నాం. అయితే గ్రామాలలో ఉన్నటువంటి సర్పంచులు మన ఈ ఇప్పుడు చేస్తున్న పనులు ఏ విధంగా ఉన్నాయంటే, మన చిన్న ఏది ఒక బల్బు కాడికెళ్ళి మొదలు పెడితే ఈ గ్రామంలో ఒక కుక్క చచ్చిపోయినా ఏది చచ్చిపోయినా ఏది తీయడానికి కూడా మేము వెనకాడలేదు, మేము అవమాన పడలేదు. కానీ మా ఆర్థిక పరిస్థితిని కేంద్ర ప్రభుత్వం అర్థ అర్థం చేసుకోకపోవడంతో మేము ఈ చాలా ఇబ్బందులు పడుతున్నాం.
ఈరోజు జగిత్యాల నియోజకవర్గకి చెందిన తొంభై తొమ్మిది గ్రామాలకు గాను తొంభై శాతం మంది గ్రామాల సర్పంచులు ఈనాడు ఇక్కడికి వచ్చి కేంద్ర ప్రభుత్వం తరపున ఈ రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఆ పార్టీకి అధ్యక్షత వహిస్తున్న బండి సంజయ్ గారికి చాలా శాంతియుతంగా కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన బకాయిలు విడుదల చేయాలని చెప్పి మా సర్పంచులు కాగితం ఇచ్చి కాగితం ఇచ్చి దూరం నుండే తెలియజేయాల్సిందిగా తెలియజేయడానికి ఇక్కడ రావడం జరిగింది. మరి ఈ సందర్భంలో నేను జగిత్యాల శాసనసభ్యుడిగా మా జడ్పీ చైర్మన్ గారు మిగతా నాయకుల మంత్రం కూడా పూర్తిగా వారికి మద్దతు సంఘీభావం తెలుపుతున్నాం మా సర్పంచులందరికీ. ఇవాళ తొంభై తొమ్మిది గ్రా తొంభై తొమ్మిది గ్రామాలకు గాను తొంభై శాతం గ్రామాలలో సర్పంచులు టీఆర్ఎస్ పార్టీకి అనుబంధంగా ఉన్నారు. వారందరూ కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్పంచుకుంటున్నారు. కేంద్రం నుంచి రావాల్సిన నిధులు రాక వాళ్ళందరూ మేము అప్పుల పాలవుతున్నారని బాధపడుతున్నారు. చిన్న గ్రామాల్లో ఐదు లక్షల నుండి పెద్ద గ్రామానికి నలభై లక్షల వరకు కూడా ఇవాళ నిధులు రావాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంలో వారికి పూర్తి సంఘీభావం తెలుపుతున్నారు. కేంద్ర ప్రభుత్వం ఎన్నో రకాలుగా నిధులు ఇవ్వకుండా రాష్ట్రాన్ని ఇబ్బందులు పెడతా ఉన్నారు. సవతి తల్లి ప్రేమ చూపెడతా ఉన్నారు. మొన్న హైదరాబాద్ తెలంగాణకు గుండెకాయ లాంటిది నీళ్ళలో మునిగితే ఒక్క రూపాయి ఇవ్వలేదు. మన ముఖ్యమంత్రి గారు వెళ్ళి సవినయంగా అడిగితే వంగి వంగి దండాలు పెట్టామన్నారు. ఇది మన సంస్కారం. దండం పెట్టడం, శాంతియుతంగా అడగడం సంస్కారవంతంగా ప్రధానమంత్రి గారు ముఖ్యమంత్రి గారు మన నిధులు అడిగితే వంగి వంగి దండాలు పెడుతున్నాడు వ్యంగ్యంగా మాట్లాడారు. మన ఆర్థిక శాఖ మంత్రి గారు హరీష్ రావు గారు చెప్పారు, మన నిధులు మాకు ఇవ్వమని చెప్పి, మా జిఎస్టీ నిధులు మాకు ఇవ్వమని చెప్పి కోరుతా ఉన్నారు. నేను ఇవాళ కోరుతా ఉన్నా, నా జగిత్యాల జిల్లాకు సంబంధించిన మా సర్పంచుల గ్రామాల అభివృద్ధికి సంబంధించిన పదహారు కోట్ల రూపాయల బకాయి ఈనాటికి ఉంది. పదహారు కోట్ల బకాయి ఈనాటికి ఉంది. అది మీ ఇంటి నుండి ఇవ్వమంటలేం, కేంద్ర ప్రభుత్వం నిధులు స్పెషల్గా ఇవ్వమంటలేం.
తెలంగాణ రాష్ట్రం నుంచి ఏవైతే వివిధ పన్నుల ద్వారా కేంద్రానికి పోయినాయో, వివిధ పన్నుల ద్వారా కేంద్రానికి పోయినాయో మా హక్కుగా మాకు రావాల్సిన వాట ఇవ్వాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇవాళ బండి సంజయ్ గారిని కోరుతా ఉన్నాం. వారు ఒక రాష్ట్ర అధ్యక్షులు, మాకు మీలాగా కత్తులు దింపుడు రాదు, మేము కాగితాలు ఇస్తామంటున్నాం. అది కూడా మీకు దూరం నుంచి చూపెడతామంటే కూడా మరి ఎక్కడి నుంచి ఏం ఆర్డర్లు వచ్చినాయో పోలీసులు మా సర్పంచులను అరెస్ట్ చేస్తా ఉన్నారు. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నా. నేను మొదటి నుంచి కూడా నా పోలీసు అధికారి గారికి చెప్తా ఉన్నా, మేము శాంతియుతంగా ప్లేకార్డులు చూపెడతాం తప్ప ఎట్టి పరిస్థితుల దగ్గర రామన్నాం. ఎలాంటి మేము రోడ్డు కూడా బ్లాక్ చేయలేదు. ఇది మీ పత్రికా మిత్రులందరూ కూడా చూస్తున్నారు. పెద్ద పెద్ద రోడ్లు ఒక పక్కన నిలబడితే అరెస్టు చేయడం ఇది సమంజసం కాదు అని తెలియజేస్తున్నా. ఇవాళ మా బలమెంతో తెలుస్తా ఉంది. ఇవాళ నూటికి తొంభై శాతం మంది సర్పంచులు ఇవాళ గులాబీ కండువా వేసుకొని ఇక్కడ వచ్చి నిలబడ్డారు. జగిత్యాల నియోజకవర్గంలో నూటికి తొంభై శాతం మంది సర్పంచులు కోరుతా ఉన్నారు. కొంతమంది కాంగ్రెస్ నాయకులు ఇక్కడ కుమ్ముక్కైనరు బీజేపీ తోటి. మొన్ననే జీవన్ రెడ్డి గారు వారి నిజ స్వరూపాన్ని చూపెట్టిండ్రు. జాతీయ పార్టీలు ఒకటేదాం, ముందుగాలైతే టీఆర్ఎస్ పార్టీని వాడిని కింద పడేద్దామన్నారు. కాంగ్రెస్ బీజేపీ కుమ్ముక్కైంది. జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు నోరు లేకుండా పోయింది. భారతీయ జనతా పార్టీ తోటి కుమ్ముక్కైపోయారు. ఇవాళ టీఆర్ఎస్ పార్టీకి టార్గెట్ చేస్తా ఉన్నారు. జగిత్యాల కేంద్రంగా సీనియర్ నాయకుడైన సీనియర్ నాయకుడైన జీవన్ రెడ్డి గారు ఈ మాటలు మాట్లాడిన విషయం మీడియా అందరికీ తెలుసు. దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. నేను మరొక్కసారి మీ మీడియా ద్వారా బండి సంజయ్ గారిని జగిత్యాల వస్తున్న సందర్భంగా కోరుతా ఉన్నా, జగిత్యాల ప్రాంతానికి రావాల్సిన నిధులు కానీ రాష్ట్రానికి రావాల్సిన నిధులు ఈజీఎస్ఐ కావచ్చు, హైదరాబాద్ లో నీట మునిగినందుకు మా గౌరవ ముఖ్యమంత్రి గారు అడిగిన కావచ్చు, అదేవిధంగా మిషన్ భగీరథ కావచ్చు, మిషన్ కాకతీయ కావచ్చు, ఏదైతే మీరు ఇస్తా అన్నారో మీ నీతి ఆయోగ్ ఏదైతే రికమెండేషన్ చేసిందో ఆ నిధులు ఇప్పించాల్సిందిగా నేను బండి సంజయ్ గారిని డిమాండ్ చేస్తా ఉన్నాను.